ఏదైతే ఉందో ఇక్కడ నవనందులు ఉన్నటువంటి ప్రాంతం ఇది. ఈ ప్రాంతంలో ముఖ్యంగా ఈ టెంపుల్ టూరిజంని మనం తిరుపతిని ఒక రకంగా ఏమనుకున్నామంటే తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని సెంటర్ పాయింట్గా చేసుకుని అక్కడి నుంచి శ్రీకాళహస్తి, అదేవిధంగా కాణిపాకం వాటిలన్నింటినీ కలిపి ఒక సర్క్యూట్ తయారు చేయాలన్నటువంటి ఆలోచన చేస్తాం. అదేవిధంగా ఇక్కడికి వచ్చేటప్పటికి ఒక టెంపుల్ టూరిజంగా ఒక సర్క్యూట్గా తయారు చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది. ఈ మధ్యకాలంలో ఇవి బాగా పెరుగు త్వరలోనే యాగంటి దేవాలయము, అహోబిలం లక్ష్మీనరసింహస్వామి,
లక్ష్మీ నరసింహ అహోబిలము లక్ష్మీ నరసింహ లక్ష్మీ నరసింహ కాలువబుగ్గ కూడా శివాలయం.
మొత్తం శైవానికి సంబంధించినటువంటి అనేక ఆలయాలు ఈ ప్రాంతంలో ఉన్నాయి.
బనగానపల్లి పూర్వం.
ఇక్కడ మాకు అక్కడ తూర్పుగోదావరి జిల్లాలోను ఇతర ప్రాంతాల్లో అమరావతిలోను ఉన్నటువంటి పంచారామాల్లాగా ఇక్కడ కూడా నవనందులు ఉన్నటువంటి ప్రాంతం, త్వరగా శైవాలయాలు ఎక్కువ ఉన్నటువంటి ఈ ప్రాంత కార్యక్రమాలు అనేటువంటిది ఒక ప్రణాళికను పెట్టుకున్నాం. రాబోయే రోజుల్లో వరుసగా ఒక పర్స్పెక్టివ్ ప్లానింగ్ ఒకటి పెట్టుకుని దాన్ని మళ్ళీ యాక్షన్ ప్లాన్గా తయారు ఏ ఏ కార్యక్రమాలు చేయగలుగుతాం, అవి సింపుల్గా చేసేటువంటి కార్యక్రమాలు చేయటం. అయితే ఇన్ని ఆలోచనలు ఉన్నప్పటికీ కూడా నిధుల కొరత అనేటువంటిది మనకు పూర్తిగా ఉంది. ఇందాక మంత్రివర్యులను కూడా డైవర్ట్ చేసినటువంటి పరిస్థితి. ఇవాళ పదిహేనో ఆర్థిక సంఘం నిధులు కానివ్వండి, అదేవిధంగా మనకి జల్ జీవన్ మిషన్ ద్వారా వచ్చినటువంటి నిధులను కూడా డైవర్ట్ చేసేస్తారు. అందువల్ల ఇవాళ ప్రభుత్వంలో మేము బాగా ఆలోచిస్తున్నది మెయింటెనెన్స్. దానికి ఇప్పుడే ఎగ్జిస్టింగ్గా ఉన్నటువంటి ఏమన్నా టూరిస్ట్ పాయింట్లు ఉంటే దాన్ని ఆ మూడ్లో ఇస్తాం. లేదు కొత్తగా ఎక్కడన్నా ప్రారంభించాలి, మనకు ప్లేస్ ఉంది, ప్లేస్ దగ్గర ప్రారంభించాలనుకున్నప్పుడు దానికి పీపీపీ మోడ్లో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ తోటి కొన్ని చేయాలని, అదేవిధంగా స్విస్ ఛాలెంజ్ అనేటువంటిది కూడా ఉంది.
కొంచెం పైకి పెట్టు.
ఎవరైనా కొత్త కాన్సెప్ట్ తోటి వస్తే వాళ్ళకి అవకాశం ఇవ్వటం అనేటువంటిది. ఇలాంటి ఆలోచనలతోటి నిధుల సమీకరణ అనేటువంటిది పెద్ద ఇబ్బంది కాదు. ఎందుకంటే చాలా మంత్రిగా పదవి స్వీకారం చేసిన ఈ నెల రోజుల్లోనే అనేక మంది ఔత్సాహికులు వచ్చి మేము టూరిజం డెవలప్మెంట్కి పెట్టుబడులు పెడతామండి, ముందుకు వస్తాం అనేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. చాలా ఉత్సాహం చూపిస్తున్నారు. వాళ్ళందరినీ కూడా కలిపి ఒక కాన్క్లేవ్ లాంటిది ఏర్పాటు చేసి అక్కడ అందరు స్టేక్ హోల్డర్స్ని ఇన్వాల్వ్ చేసి వాళ్ళందరితో కలిసి ఎవరెవరు ఏ ఏ కార్యక్రమాలు చేయగలరు, ప్రభుత్వం ఏ మేరకు సహకరిస్తుంది అనేటువంటి మాటను కూడా మేము చెప్పి రాబోయే రోజుల్లో కేవలం మాటలకే పరిమితం కాకుండా దీని విషయంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనేక టూరిజం పాయింట్స్ని డెవలప్ చేశారు. అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి మన పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయనకి ఎన్విరాన్మెంటు, ఫారెస్ట్ కూడా ఆయన చేతిలో ఉంది కాబట్టి ఎండోమెంట్స్, అదేవిధంగా ఫారెస్ట్, అవి మూడు కలిస్తే కొంచెం మంచి ఇంటిగ్రేటెడ్ ప్లాన్ని తయారు చేయగలుగుతాం. ఈ మేరకు ఈ చిన్న చెరువుని అభివృద్ధి చేసే విషయం కానీ, నంద్యాల జిల్లాని టూరిస్ట్ హబ్గా తయారు చేసే విషయంలో కూడా ఓ సరైనటువంటి ప్రణాళిక రచించి దాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనేది మేము తప్పనిసరిగా తీసుకెళ్తాం అనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.